Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ummaniru అనేది ఎక్కువగా ఉంటే వీళ్ళు నార్మల్ డెలివరీకి అవకాశం అనేది ఉంటుందా అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నీరు కనుక ఎక్కువగా ఉంటే మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుందా అని కొంతమంది డౌట్ అయితే వస్తూ ఉంటుంది.
వెళ్ళిపో.
నార్మల్గా మనకి ummaniru అనేది ఎంత ఉండాలి అంటే 8 నుంచి 18 సెంటీమీటర్స్ కనుక ఉంటే అది మనకి నార్మల్ రేంజ్గా పరిగణించబడుతుంది. ఒకవేళ 20 నుంచి 24 సెంటీమీటర్స్ మధ్యలో కనుక మనకి ummaniru ఉంటే సో దీనిని పాలిహైడ్రామ్నియస్ అంటూ ఉంటారు. సో నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో సో ummaniru పెరగడానికి కారణాలు, ప్రమాదాలు, అలాగే జాగ్రత్తలు, సో తగ్గించుకోవాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది ఆ వీడియోలో క్లియర్గా వివరించాను. సో ఆ వీడియో కావాలి అంటే చివరిలో మీకు ఎండ్ కార్డ్లో కానీ లేకపోతే ఐ కార్డ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయచ్చు. సో ఈ వీడియోలో ummaniru ఎక్కువగా ఉంటే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుందా అంటే సో డెఫినెట్లీ మీరు ఒక ప్రముఖమైన హాస్పిటల్లో చూపించుకోవాలి. మీకు కనుక ummaniru లెవెల్స్ ఎక్కువగా ఉండి మీకు నార్మల్ డెలివరీ కావాలని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఒక మంచి హాస్పిటల్లో అయితే చూపించుకోవాలి. వాళ్ళ సజెషన్స్ ప్రకారమే మీరు మెడిసిన్స్ యూజ్ చేయడం కానీ జాగ్రత్తలు వహిస్తూ ఉంటే మీకు ummaniru లెవెల్స్ అనేవి నార్మల్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు వాళ్ళు నార్మల్ డెలివరీ చేసే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అంటే మీకు సెకండ్ ట్రైమిస్టర్లో కనుక ummaniru ఎక్కువగా ఉంది, సో అప్పటి నుంచే మనకి ఉమ్మనీరుని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా కొంచెం డయాబెటీస్కి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి. మనకి డయాబెటీస్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనకి ummaniru లెవెల్స్ అయితే పెరుగుతూ ఉంటాయన్నమాట. సో అందుకని డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలి. సో డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలి అంటే చక్కెరకి సంబంధించిన ఫుడ్స్ అయితే అవాయిడ్ చేస్తూ ఉండాలి. సో అలాగే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలన్నమాట. సో దాన్ని బట్టి మనకి సిజేరియన్ డెలివరీ చేయాలా నార్మల్ డెలివరీ చేయాలా అనేది మనకి డాక్టర్సే చెప్తూ ఉంటారు అనమాట. సో కొన్ని పద్ధతుల ద్వారా ఉమ్మనీరుని బయటకు తీయడం కూడా జరుగుతూ ఉంటుంది. నేను ఆల్రెడీ ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను. సో ఉమ్మనీరుని బయటకు తీసేసి మరి ummaniru ఎలా కంట్రోల్లో ఉందా లేదా, బేబీ పొజిషన్ ఎలా ఉంది, సో బేబీ హెల్తీగా ఉందా లేదా, తల్లి నార్మల్ డెలివరీకి సహకరించగలుగుతుందా లేదా అని డాక్టర్ పర్యవేక్షించిన తర్వాత సో మీకు అప్పుడు మీకు నార్మల్ డెలివరీ అవుతుందా లేదా అని డాక్టర్స్ చెప్తారన్నమాట. సో దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వాలి. సో మీ స్వతహాగా మీరు ఏం చేయడానికి లేదన్నమాట. సో మంచి హాస్పిటల్లో అయితే చూపించుకోవాలి. సో ఖచ్చితంగా మీకు ummaniru అనేది కంట్రోల్కి వచ్చినప్పుడు 100% నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది. సో ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.